వరంగల్ మహానగరపాలక సంస్థ హన్మకొండ కాంట్రాక్టర్లు పెద్ద ఎత్తున నిరసన తెలిపారు. పెండింగ్లో ఉన్న బిల్లులను వెంటనే విడుదల చేయాలని డిమాండ్ చేస్తూ మున్సిపల్ కార్యాలయం ఎదుట పెద్ద ఎత్తున నినాదాలు చేశారు. పెద్ద కాంట్రాక్టర్లు బిల్లులు చెల్లిస్తూ చిన్న కాంట్రాక్టర్లకు బిల్లులు ఇవ్వడం లేదని ఆరోపించారు. బిల్లులు చెల్లించే క్యాష్ బుక్ను బహిర్గతం చేయాలంటూ నినాదాలు చేశారు. కమిషనర్ ఆదేశాలు పాటించకుండా రికమెండేషన్ ఉంటేనే అకౌంటెంట్ బిల్లులు చెల్లిస్తున్నాడని ఆరోపణలు చేశారు. అధికారులు తక్షణమే స్పందించి కాంట్రాక్టర్లకు బిల్లులు చెల్లించాలని వారు డిమాండ్ చేశారు. ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి.
కాంట్రాక్టర్ల ఐక్యత! పెండింగ్ బిల్లులు వెంటనే, పెండింగ్ బిల్లులు వెంటనే, పెండింగ్ బిల్లులు వెంటనే, కాంట్రాక్టర్ల ఐక్యత! క్యాష్ బుక్ వెంటనే.
గా ఆడిట్కి పోయి డైరెక్ట్ అకౌంట్ సెక్షన్కి వస్తాయండి. ఇక్కడికి వచ్చిన తర్వాత మళ్ళీ అకౌంటెంట్ గారు కమిషనర్ గారికి చెప్తారు డబ్బులు ఉన్నాయా లేవా అనేది. అక్కడ డబ్బులు లేవనే మేడం గారు మిస్గైడ్ చేస్తారు. అదే మన అడిషనల్ కమిషనర్ గారు డెబ్బై ఒక్క కోట్లు ఉన్నాయని పేపర్ ప్రకటన ఇచ్చారు ముప్పై ఒకటి మార్చి మొన్న. మరి పైసలు లేవని మేడం అక్కడ మిస్గైడ్ చేసి పైరవీదారులు ఎవరన్నా లెటర్లు వస్తే అప్పుడప్పుడే పైసలు ఇక్కడ పుట్టుకొస్తున్నాయి, వాళ్ళకి చెక్కులు రాస్తున్నారు, ఇచ్చేస్తున్నారు. మొత్తం కారణం అకౌంటెంట్ గారు అని మేము అనుకుంటున్నాం. అకౌంటెంట్ గారు కారణం కాదు అంటే క్యాష్ బుక్ బహిర్గతం చేస్తే ఆధారాలన్నీ బయటపడతాయి.
గత రెండు సంవత్సరాల నుండి కాంట్రాక్టర్లకు డబ్బులు రాక చాలా ఇబ్బంది పడుతుండ్రు. చాలామంది కాంట్రాక్టర్లు అప్పులు తెచ్చి వాళ్ళ నగలు మన తాకట్టు పెట్టి వర్కులు చేయడం జరిగింది. ఇప్పుడు ఇక్కడికి వచ్చేసరికి మొన్ననే నిన్ననే మన పేపర్కి వచ్చింది ఎనభై ఒక పర్సెంట్ డెబ్బై ఒక కోట్లు వసూలైనాయని. ఇప్పుడు కూడా మాకు డబ్బులు ఇవ్వకుండా మమ్మల్ని నానా హింసలు పెట్టుకుంటా ఇప్పుడు వాళ్ళ ఏది ఏదన్నా ఇంకా కలెక్షన్ రాలే, కలెక్షన్ రాలే, కలెక్షన్ రాలే అని పోస్ట్ పోన్ చేసుకుంటూ వస్తుండ్రు. పైరవీదారులకు డబ్బులు ఇవ్వడం జరుగుతుంది. మేము అడిగితే మీరు ఏమైనా పైరవీ చేసుకోండి, అప్పుడే డబ్బులు ఇస్తాము అంటుళ్ళు.